హాయ్ అండి, చంక ఆధారంగా మనం హ్యాండ్ లూజుని ఎలా తెలుసుకోవాలనేది చూడండి. అయితే ఏంటంటే మొన్న నేనైతే ఇట్లా క్లాత్ జరిపి పెట్టినందుకు వేరే వాళ్ళు అయితే కామెంట్ చేశారు, అక్క నువ్వు క్లాత్ ఎందుకు జరిపి పెడుతున్నావు అంటే, ఇదైతే మనకు ఎందుకు ఉపయోగపడుతుంది అంటే మనమైతే చంక పిలకలు అయితే జాయింట్ చేస్తూ ఉంటాం కదా, టేప్ కొలతతో అయితే చూపించమన్నారు. ఇది చంక పిలకలు అనేది మనకు తక్కువ పడడానికి అయితే ఈ కటింగ్ అయితే యూజ్ అవుతుంది. అయితే మనమైతే ఇది ఎట్లా చెక్ చేసుకోవాలంటే ఇక్కడ చూసారు కదా, షోల్డర్ నుంచి ఇదైతే వెనక భాగం అనమాట. షోల్డర్ నుంచి ఇలానైతే టేప్ పెట్టేసి ఇలా ఒకసారి కొలుచుకోండి. ఇలా ఇప్పుడు ఎంత వచ్చింది మనకు 11 వచ్చింది అనమాట. 11 నుంచి వెళ్ళి ఒక ఇంచు మైనస్ చేయండి. ఒక ఇంచు మైనస్ చేసి మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఈ క్లాత్ ఉంది కదా, మనం హ్యాండ్ సైడ్ అయితే క్లాత్ తీస్తాం కదా, ఇట్లా మనం ఎక్కువ ఫోల్డ్ చేసి ఇట్లా ఫోల్డ్ చేసి కటింగ్ చేస్తాము. ఇట్లనైతే వేయద్దనమాట. మనకి ఇప్పుడు ఈ 11 నుంచి ఒక 1 ఇంచు మైనస్ చేసుకొని మన క్లాత్ 10 వరకు వచ్చే వరకు ఇలా ఫోల్డ్ అయితే వేసుకోండి, ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ. ఇప్పుడు చూసారు కదా 10 ఇంచులు అయితే వచ్చింది అనమాట. 10 ఇంచులు వచ్చినప్పుడు మనకి ఏమైతే ఇప్పుడు కింద అనేది జాయింట్ పడదు, ఒక పైన రెండు భాగాలు మాత్రమే జాయింట్ పడతాయి. ఇప్పుడు మనం ఏం చేయాలి, ఇది కరెక్ట్ ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత హ్యాండ్ ఉంటుంది కదా, హ్యాండ్ వచ్చేసి ఇలా కింద ఖర్చు హాఫ్ ఇంచు వదిలేసుకొని మార్కింగ్ అయితే మీరు వేసుకోండి. కింద ఖర్చు వదిలేసుకొని ఇక్కడ షోల్డర్ దగ్గర కూడా సేమ్ మార్కింగ్ చేసుకొని ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసము, అదేవిధంగా కింద చేతుల లూజు మార్కింగ్ అయితే వేసుకోండి. ఇప్పుడైతే మనకి ఈడ దాకా వచ్చింది కదా, ఈ 10 ఇంచు ఇప్పుడు ఈ నుంచి ఇక్కడికి మనం చంక డౌన్ అయితే మార్కింగ్ వేసుకోవాలి కదా. చంక డౌన్ వచ్చేసి 3.5 అయితే 3 ఇంచులు అయితే మార్కింగ్ అయితే వేస్తున్నాను. ఈ మార్కింగ్ నుంచి మనకైతే 10 ఇంచు వచ్చింది కదా, ఈ 10 ఇంచు వరకు మనం మార్కింగ్ అయితే ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి మనం ఇక్కడికి ఖర్చుల కోసం 2 ఇంచులు అయితే మార్కింగ్ అయితే వేసుకున్నాం కదా, ఈ ఖర్చు అనేది మనం మైనస్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా వచ్చినప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి మనకు కరెక్ట్ అయితే హ్యాండ్ అయితే లూజ్ వచ్చేస్తుంది అనమాట. మనం ఈ విధంగా మార్కు కనుక వేసుకున్నట్టయితే మనకు హ్యాండ్ అనేది పర్ఫెక్ట్ అయిపోతుంది. ఇది ఒక్కటి బాగా గుర్తుంచుకోండి, మనకు చంకలో జాయింట్లు పడే ఛాన్స్ తక్కువ ఉంటుంది. ఇప్పుడు ఈ రెండు పీసులకే పడుతుంది, ఈ రెండు పీసులకు పడదనమాట. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎవరైనా కావాలంటే షేర్ కూడా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్ మరి.